దేశంలోని పరోక్ష పన్నుల విధానంలో జీఎస్టీ కౌన్సిల్ పెను మార్పులకు శ్రీకారం చుట్టింది. సామాన్య, మధ్యతరగతి ప్రజలకు భారీ ఊరట కల్పిస్తూ చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు ఉన్న బహుళ పన్ను స్లాబుల స్థానంలో రెండు స్లాబుల విధానాన్ని ఆమోదించింది. ఈ కొత్త విధానం సెప్టెంబర్ 22 నుంచి అమల్లోకి రానుంది. ఈ మార్పుల ఫలితంగా పాలు, పప్పుల నుంచి దుస్తులు, చెప్పుల వరకు అనేక నిత్యావసర వస్తువుల ధరలు గణనీయంగా తగ్గనున్నాయి. ప్రస్తుతం 12%, 28% పన్ను స్లాబులలో ఉన్న అనేక వస్తువులను కొత్తగా ప్రతిపాదించిన 5 లేదా 18% స్లాబుల్లోకి మార్చడంతో వినియోగదారులపై భారం తగ్గనుంది. ఈ నిర్ణయంతో ప్రజలు రోజు వినియోగించే కిరాణా సరుకులు, వ్యవసాయ ఉత్పత్తులు, దుస్తులు వంటి ఎన్నో వస్తువులు చౌకగా లభించనున్నాయి. పాల ప్యాకెట్లపై ఇప్పుడున్న 5% పన్ను ఇకపై ఉండదు. కాగా కండెన్స్డ్ మిల్క్, వెన్న, నెయ్యి, పనీర్, చీజు వంటివి 12% నుంచి 5% స్లాబులోకి రానున్నాయి. పాస్తా, కార్న్ఫ్లేక్స్, బిస్కెట్లు, చాక్లెట్లు, డ్రై ఫ్రూట్స్, శుద్ధి చేసిన చక్కెర, మిఠాయిలు, కూరగాయల నూనెలు, నమ్కీన్, భుజియా వంటి ప్యాకేజ్డ్ ఆహార పదార్థాలపై పన్ను 5% తగ్గనుంది. మినరల్ వాటర్, ఏరేటెడ్ వాటర్ కూడా 18% నుంచి 5% మారనున్నాయి. అలాగే రైతాంగానికి ఊరటనిస్తూ ఎరువులను 5% జీఎస్టీ కేటగిరీకి మార్చారు. విత్తనాలు, పంట పోషకాలపైన పన్నును 12% నుంచి 5% హేతుబద్ధీకరించారు. మందులు, కొన్ని వైద్య పరికరాలపై పన్నును 12, 18% నుంచి 5% మార్చగా మరికొన్నింటిపై పన్ను రద్దు చేశారు. చెప్పులు, దుస్తులపై పన్ను 12% నుంచి 5% తగ్గనుంది. టీవీ తదితర ఎలక్ట్రికల్ ఉపకరణాలపైన పన్నును 28% నుంచి 18% తగ్గించారు. సామాన్యులకు ఊరట కల్పిస్తూనే విలాసవంతమైన, హానికరమైన వస్తువులపై జీఎస్టీ కౌన్సిల్ కఠినంగా వ్యవహరించింది. పాన్ మసాలా, గుట్కా, సిగరెట్లు, ఇతర పొగాకు ఉత్పత్తులపై ప్రస్తుతం ఉన్న అధిక జీఎస్టీ రేట్లు, పరిహార సెస్సులు యథాతథంగా కొనసాగుతాయని స్పష్టం చేసింది. అంతేకాకుండా ఈ ఉత్పత్తుల విలువను ఇకపై లావాదేవీల విలువకు బదులుగా రీటైల్ అమ్మకం ధర ఆధారంగా లెక్కిస్తారు. దీనివల్ల పన్ను ఎగవేతకు అడ్డుకట్టపడుతుంది. ముఖ్యంగా చక్కెర లేదా ఇతర తీపి పదార్థాలు కలిపిన అన్ని రకాల శీతల పానీయాలపై పన్నును భారీగా పెంచారు. ప్రస్తుతం 28%గా ఉన్న పన్నును ఏకంగా 40% పెంచుతూ కొత్త స్లాబ్ను ప్రవేశపెట్టారు. విలాసవంతమైన వస్తువులైన ఖరీదైన కార్లు, ప్రీమియం మద్యం వంటివి కూడా ఈ 40% పన్ను పరిధిలోకి వస్తాయి. ఈ నిర్ణయాలతో సామాన్యులకు ఉపశమనం కలిగిస్తూనే హానికరమైన ఉత్పత్తుల వాడకాన్ని నిరుత్సాహపరచాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది.